అందరికీ నమస్కారం. మన కథాన్వేషి ఛానల్కి స్వాగతం. మీకోసం మంచి సమాచారం, కథలు, విజ్ఞానంతో నిండిన కంటెంట్ తీసుకువస్తున్నాం. వీడియో మొదలయ్యే ముందు దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ ప్రోత్సాహమే మాకు మరింత మంచి కంటెంట్ తయారు చేయడానికి ప్రేరణ. సినిమాటిక్ సంగీతం మొదలవుతుంది. 1896 దక్షిణాఫ్రికాలో అప్పటికే 3 ఏళ్లు గడిపారు ఆ యువ న్యాయవాది. తన మాతృభూమికి తిరిగి రావాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇది కేవలం ఒక ప్రయాణం కాదు, అదొక అన్వేషణ. మహాత్మా గాంధీ తన ఆత్మకథ సత్యశోధనలో వివరించినట్లుగా ఆ Calcutta ఓడ ప్రయాణం గురించి ఈరోజు మనం కొంచెం లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా. ఆ నిర్ణయం వెనుక రెండు చాలా ముఖ్యమైన కారణాలున్నాయి.
రెండు కారణాలా?
అవును. ఒకటి, తన భార్యాపిల్లలను దక్షిణాఫ్రికాకు తీసుకురావాలి. రెండవది, అక్కడ మన భారతీయులు పడుతున్న కష్టాల గురించి, ముఖ్యంగా ఆ ₹3 పన్ను గురించి.
ఆ పన్ను, దాని గురించే మాట్లాడాలి.
అవును, దాని గురించి భారత ప్రజలకు తెలియజేయాలి, ఒక అవగాహన కల్పించాలి.
మరి తను లేనప్పుడు అక్కడ కాంగ్రెస్ పనులన్నీ ఎవరు చూసుకుంటారు? అంటే ఆ బాధ్యతలు ఎవరికైనా అప్పగించాలి కదా.
అక్కడే అసలు విషయముంది. ఆ బాధ్యతలన్నీ Adamji Miyakhan అనే ఒక వ్యక్తికి అప్పగించారు.
Adamji Miyakhan.
ఆయన పెద్ద బారిస్టర్ ఏమీ కాదు, కాని చాలా పట్టుదలున్న మనిషి, సౌజన్యంతో అందర్నీ మెప్పించేవారు.
అంటే నాయకత్వానికి డిగ్రీలు కాదు, అంకితభావం ముఖ్యం అని గాంధీ అప్పుడే నమ్మారు అన్నమాట.
కరెక్ట్, సరిగ్గా అదే. ఇక ఆయన ప్రయాణం ఎస్ఎస్ పొంగోలా అనే ఓడలో మొదలైంది.
24 రోజుల ప్రయాణం.
ఆహా, సుదీర్ఘ ప్రయాణం. ఆ ప్రయాణంలో గాంధీగారు ఊరికే కూర్చోలేదు. ఆ ఓడే ఆయనకొక పాఠశాలగా మారింది.
ఎలా అంటారు? అంటే అక్కడ ఏం నేర్చుకున్నారు?
ఆ ఓడలో ఇద్దరు ఆంగ్ల అధికారులుండేవారు. వాళ్లతో స్నేహం కుదిరింది.
హో!
ఒకరితో అయితే రోజూ గంటపాటు చదరంగమాడేవారు. అక్కడే ఆయనకొక ఆలోచన వచ్చింది.
ఏంటది?
ముస్లింలతో మరింత కలవాలంటే ఉర్దూ నేర్చుకోవాలి. అలాగే మద్రాసీలతో సన్నిహితంగా ఉండాలంటే తమిళం నేర్చుకోవాలని నిర్ణయించుకున్నారు.
ఇక్కడే ఒక చాలా ఆసక్తికరమైన విషయముంది. ఉర్దూ నేర్చుకోవడంలో తనతో పాటు నేర్చుకుంటున్న ఆ ఆంగ్ల అధికారి తనకంటే చాలా చురుగ్గా ఉన్నారని గాంధీ ఒప్పుకున్నారు.
నిజమే, ఆయనే స్వయంగా రాసుకున్నారు.
ఆ అధికారి జ్ఞాపకశక్తి అద్భుతమని, తను ఎంత పట్టుదలతో ప్రయత్నించినా అతన్నందుకోలేకపోయానని రాసుకున్నారు.
అవును, తమిళం కూడా అంతే. ఒక పుస్తకం సహాయంతో సొంతంగా నేర్చుకోవడం మొదలుపెట్టారు. కానీ ఆ భాషల్ని పూర్తిగా నేర్చుకోలేకపోయానని ఆయన చాలా బాధపడ్డారు.
కాని
ముఖ్యంగా తెలుగు అక్షరమాల వరకే పరిమితమయ్యానని ఒక వెలితి ఆయనలో ఉండిపోయింది.
అంటే తనపై అంత ప్రేమ చూపిన ద్రావిడ ప్రజల భాషలు నేర్చుకోలేకపోయానని.
అదే.
అదొక తీరని లోటుగా మిగిలిపోయింది.
భాష రాకపోయినా వారి హృదయాలను మాత్రం గెలుచుకున్నారు. ఆ ప్రయాణంలో కేవలం భాషలే కాదు, కొన్ని ఆధ్యాత్మిక చర్చలు కూడా జరిగాయి కదా?
జరిగాయి. ముఖ్యంగా ఓడ కెప్టెన్తో. ఆ సంభాషణలు చాలా కీలకమైనవి.
ఆ కెప్టెన్ గురించి చెప్పండి.
ఆయనొక Plymouth Brother, అంటే ఒక క్రైస్తవ వర్గానికి చెందిన వ్యక్తి. ఆయన నమ్మకమేంటంటే విశ్వాసానికి నైతికతకు అసలు సంబంధం లేదు అని.
అదెలా?
యేసుక్రీస్తుపై విశ్వాసం ఉంచితే చాలు, పాపాలన్నీ పోతాయని ఆయన వాదన. కాని గాంధీగారు దీన్ని ఒప్పుకోలేదు.
లేదు, మతం వేరు, నైతికత వేరు కాదని ఆయన వాదించి ఉంటారు.
ఖచ్చితంగా. రెండూ ఒకటేనని గట్టిగా వాదించారు. ఇద్దరూ ఒకరినొకరు ఒప్పించలేకపోయారనుకోండి.
కాని ఆ చర్చ వల్ల గాంధీ ఆలోచనలకు ఒక పదునొచ్చింది.
నిజం.
చివరికి ఆ 24 రోజుల ప్రయాణం ముగిసింది. గాంధీ Calcutta లో అడుగుపెట్టారు. అంటే ఈ ప్రయాణం కేవలం ఒక భౌగోళిక దూరాన్ని మాత్రమే పూర్తి చేయలేదు.
లేదు లేదు, అది గాంధీ ఆలోచనలకు, ఆయన ఆత్మవిశ్వాసానికి ఒక కొత్త దారి వేసింది.
ఒక పునాది వేసింది.
అవును. ఈ అనుభవం నుంచి మనం ఆలోచించాల్సిన విషయం ఒకటుంది. ఒక నాయకుడు ప్రజలతో మమేకం కావాలంటే వాళ్ల భాష నేర్చుకోవడం ఎంతవరకు అవసరం?
మంచి ప్రశ్న.
ఒకవేళ భాష ఒక అడ్డుగోడగా ఉన్నా, నిజమైన సేవ, నిజాయితీతో వాళ్ల మనసుల్ని గెలవడం సాధ్యమేనా?
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు. మరియు కింద కామెంట్స్లో చెప్పండి, తరువాతి వీడియో ఏ టాపిక్పై కావాలి. మీ సూచనలు మాకోసం చాలా విలువైనవి. తరువాతి వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.